శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని ప్రధాన రహదారుల నందు ట్రాఫిక్, పార్కింగ్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్న విషయమును గురించి రేపు ఉదయం 10:30 కోనేరు వద్ద గల ఎస్వీకే ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన మీటింగు అన్ని రకాల షాపుల యజమానులు హాజరు కావాల్సినదిగా చేయు విజ్ఞప్తి గురించి, కదిరి పట్టణం నందు ప్రధాన రహదారి అయిన జీమాను సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు మరియు అంబేద్కర్ సర్కిల్ నుండి వేమారెడ్డి సర్కిల్ వరకు మరియు వేమారెడ్డి సర్కిల్ నుండి చౌక్ వరకు మరియు చౌక్ నుండి జీవిమాను సర్కిల్ వరకు రోడ్డుకు ఇరువైపులా గల షాపులు, హోటల్స్ మరియు లాడ్జీలు, హాస్పిటల్స్, మందుల షాపులు, బట్టల షాపులు, పాఠశాలలు, కాలేజీలు, టీ స్టాల్స్ మరియు ఇతరత్ర అన్ని దుకాణాల యజమానులు మరియు మిగతా అందరికీ తెలియచేయడం ఏమనగా, కదిరి పట్టణం నందు గత కొంతకాలంగా ప్రధాన సమస్యగా ఉన్న ట్రాఫిక్, పార్కింగ్ విషయము మరియు దొంగతనాల నివారణ నిమిత్తము సెక్యూరిటీని ఏర్పాటు చేసుకునే విషయంలో ప్రతి షాప్ వారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునే విషయంలో పై వారందరికీ తగిన సూచనలు మరియు పరిష్కార మార్గాలు తెలియచేయు నిమిత్తము కదిరి మున్సిపల్ కమిషనర్ గారు మరియు కదిరి పట్టణ సిఐ రేపు ఉదయం అనగా 23/8/2024వ తేదీ ఉదయం 10:30 కోనేరు వద్ద గల ఎస్వీకే ఫంక్షన్ హాల్ నందు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంలో ఇప్పటికే పైన తెలిపిన వారందరికీ మీటింగ్నకు హాజరయ్యే నిమిత్తం పోలీసులు వ్యక్తిగతంగా నోటీసులు జారీ చేయడం కూడా జరిగింది. కావున పై వారందరూ కూడా పైన తెలిపిన సమయానికి తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము.